అందరికీ వందనాలు. దేవుని కంటే భార్యలను ఎక్కువగా ప్రేమించి, దేవుని మాట కంటే భార్య మాటే గొప్పదని భార్యలకు అమ్ముడుపోయిన భక్తులు బైబిల్లో లేకపోలేదు. అందులో ఆదాము మొదటివాడు, సంసోను రెండవ వాడు, సొలొమోను మూడవ వాడు, ఆహాబు నాలుగవ వాడు. భార్యలను ప్రేమించాలి, కానీ దేవుని కంటే కాదు, దేవుని మాట కంటే కాదు. మీరు లోతును గమనించినట్లయితే తన భార్య వెనుకకు తిరిగి చూసింది, కానీ లోతు తిరిగి చూడలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడిన భార్య మాటను వినండి. దేవుని మాటకు లోబడని భార్య మాట ఎప్పటికీ వినకండి. అది మీ ఆత్మీయత జీవితాన్ని నాశనం చేస్తుందని తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు.